హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మినిమం పెన్షన్ 10,050 రూపాయలు, నిర్మలా సీతారామన్ కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం EPS 95 పెన్షన్దారులకు త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. సుదీర్ఘకాలంగా వారు డిమాండ్ చేస్తున్నటువంటి మినిమం పెన్షన్ పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే మినిమం పెన్షన్ దాదాపు 10,050 వరకు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ మినిమం పెన్షన్ అనేది కేవలం 1000 రూపాయలు మాత్రమే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. EPFO ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 భారతదేశంలోని ఉద్యోగుల పదవి విరమణ చేసిన తర్వాత ప్రైవేటు ఉద్యోగులు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. 2025లో లక్షలాది మంది పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపే కొన్ని ముఖ్యమైన మార్పులను మనం చూడవచ్చు. ప్రస్తుతం EPS 95 కింద పెన్షనర్లు చాలా తక్కువ కనీస పెన్షన్ను పొందుతున్నారు. దీని వలన వారు తమ జీవితాలను గడపడం కష్టతరం అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచాలని పరిశీలిస్తుంది. EPS 95 జాతీయ పోరాట కమిటీ చాలా కాలంగా ప్రైవేటు రంగ కార్మికులకు పెన్షన్ సంస్కరణల కోసం వాదిస్తుంది. ఈ కమిటీ దాదాపు 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లకు, వివిధ పరిశ్రమలకు చెందిన 7.5 కోట్ల మంది ఉద్యోగులకు ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది. జనవరి 10, 2025న EPS 95 పెన్షనర్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి కనీస పెన్షన్ను నెలకు 7,500కు పెంచాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం వారి డిమాండ్లను తీవ్రంగా పరిగణిస్తుందని, ప్రైవేటు రంగ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చే చర్యలపై పనిచేస్తుందని సీతారామన్ వారికి హామీ ఇచ్చారు. EPFO నుండి వచ్చిన ప్రతిపాదనలను జాగ్రత్తగా పరిశీలిస్తామని కూడా ఆమె హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం 2025 కేంద్ర బడ్జెట్లో EPS 95 వేతన పరిమితిని 15,000 నుండి 21,000కి పెంచాలని ఆలోచిస్తుంది. ఈ మార్పు ద్వారా పెన్షనర్లు వారి నెలవారీ పెన్షన్లో పెరుగుదలను చూస్తారు. ప్రస్తుతం EPS 95 కింద అత్యధిక పెన్షన్ నెలకు 7,500 కావాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ కొత్త పరిమితి అమల్లోకి వస్తే మీరు ఈ డిమాండ్ సైతం ఇది 10,050కి పెరగవచ్చని వార్తలు వస్తున్నాయి. Thank you for watching this video.